I I T J E E మెయిన్స్కి సంబంధించినటువంటి రిజల్ట్ రావడం జరిగింది. సో ప్రతి స్టూడెంట్ కూడా పుట్టినప్పటి నుంచి తల్లిదండ్రులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ స్టూడెంట్ పుట్టినప్పటి నుంచి అటు ఎంపీసీ విభాగంలో కానీ బైపీసీ విభాగంలో కానీ వాళ్ళకి కనుక ఆసక్తి కనుకుంటే ఎంపీసీ విభాగంలో కనుకైతే ఐఐటిలో సీట్ సాధించాలని, బైపీసీలో కనుకైతే మెడికల్ సీట్ సాధించాలని ప్రతి తల్లిదండ్రికి కూడా ఉన్నటువంటి కోరిక. అలా చిన్నప్పటి నుంచి కూడా ఒకటో తరగతి నుంచి కూడా దానికి సంబంధించినటువంటి ఆశతో ప్రతి తల్లిదండ్రి కూడా పిల్లల్ని చదివించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇందులో భాగంగా krishna chiathanya మొదటి నుంచి కూడా అటు ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ పీజీలో కానీ మంచి రిజల్ట్ను కూడా సాధిస్తూ వస్తూ ఉంది. యూనివర్సిటీ స్థాయిలో ర్యాంకులు రప్పించుకోవడంలో కానీ, అలానే క్యాంపస్ ప్లేస్మెంట్స్లో కానీ, ఇంటర్మీడియట్కి సంబంధించి ఇంటర్మీడియట్లో కానీ ఎంసెట్లో కానీ మంచి రిజల్ట్ కూడా మొదటి నుంచి తెచ్చుకోవడం, ఆ తర్వాత ఐఐటి నీట్లో కూడా మంచి ర్యాంకులు తెచ్చుకోవడం కూడా అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి లాస్ట్ ఇయర్ ఎలైట్ ప్రోగ్రామ్ని ప్రత్యేకంగా డిజైన్ చేయడం కూడా జరిగింది. krishna chiathanya లో ఉన్నటువంటి సీనియర్ ఫ్యాకల్టీ వీళ్ళందరినీ కూడా దగ్గర పెట్టుకొని ఈ ఎలైట్ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం కూడా జరిగింది. ఈ ఎలైట్ ప్రోగ్రామ్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే సాధారణమైనటువంటి విద్యార్థులను కూడా వాళ్ళలో ఉన్న వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ అన్నింటినీ కూడా బయటకు తీసుకురావాలన్న ఆలోచనతో ప్రతి ఒక్కరిని కూడా వారికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల మేరకు ప్రతి ఒక్కరిని కూడా ఐఐటిలో వారందరికీ మంచి ర్యాంకులు తెప్పించడం కానీ, అలానే నీట్ కనుకైతే మెడికల్లో మంచి ర్యాంకులు తెప్పించడానికి ఈ ఎలైట్ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం కూడా జరిగింది. ఈ ఎలైట్ ప్రోగ్రామ్ డిజైన్ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగానే అంటే ఫస్ట్ బ్యాచ్ ఇప్పుడు బయట వస్తుంది. ఈ బ్యాచ్లోనే మనం గమనించాం, ఈ వరుణ్ తేజ సరే నిర్మల్ తేజ స్టూడెంట్ ఈ అబ్బాయికి సంబంధించి ninety nine point two seven పర్సెంటైల్తో జాతీయ స్థాయిలో ఇచ్చేటువంటి ఈ పర్సెంటైల్తో జాతీయ స్థాయిలో Two seventy two forty seven
Two forty seven.
Two seventy four.
sorry two seventy four ర్యాంక్ని ఈరోజు తను సాధించడం అన్నది చాలా అద్భుతమైనటువంటి విషయం. సో ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి ఆ స్టూడెంట్ ఈరోజు ఈ స్థాయిలో ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్ని సాధించడం ఎవరు కూడా ఊహించరు. జనరల్గా ఒకటో తరగతి నుంచి ఒలింపియాడ్ స్కూల్స్లో కానీ ఐఐటి కాన్సెప్ట్స్ ఉండే స్కూల్స్లో చదివితేనే ఈ ఐఐటి సీట్స్ కానీ లేదనుకుంటే మెడికల్ సీట్స్ కానీ వస్తాయన్నది సాధారణమైనటువంటి ప్రజల్లో ఉన్నటువంటి అపోహ. అందుకనే చిన్నప్పటి నుంచి కూడా లక్షలు ఖర్చు పెట్టి ఈ స్కూల్స్లో చదివించడం వాళ్ళకి మాత్రమే వస్తాయని అనుకునే భ్రమ చాలా మందిలో ఉంది. మరి ఈరోజు ఈ అబ్బాయి ఒక ప్రభుత్వ స్కూల్స్లో స్కూల్లో చదివి కూడా ఈరోజు ఐఐటిలో ఇంటర్మీడియట్లో మంచి మార్కులు తెచ్చుకోవడంతో పాటు ఐఐటిలో రెండు వందల డెబ్బై నాలుగో ర్యాంక్ జాతీయ స్థాయిలో తెచ్చుకోవడం అన్నది ఒక అద్భుతమైనటువంటి విషయం. దీనికి సంబంధించి ఆ అబ్బాయిలో ఉన్నటువంటి ఇంట్రెస్టు, ఆ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి టీచింగ్ స్టాఫ్లో ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ, ప్రతి స్టూడెంట్ని కూడా మనము వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ని బయటకు తీసుకురావాలన్న తపనతో పనిచేసేటువంటి టీచింగ్ స్టాఫ్ కానీ, అలానే వాళ్ళకి చక్కగా ఇచ్చినటువంటి స్టడీ అవర్స్ కానీ, ఎగ్జామినేషన్ సిస్టమ్ కానీ, ఇవన్నీ కూడా ఇండివిజువల్గా ప్రతి స్టూడెంట్ నుంచి కూడా మనం ఎంతవరకు అవుట్కమ్ తీసుకురాగలమో అంతవరకు ప్రయత్నించినటువంటి ఆ సిబ్బంది కానీ, మేనేజ్మెంట్ కానీ, వీరందరూ తీసుకున్నటువంటి చొరవ వల్ల ఈరోజు జాతీయ స్థాయిలో ఒక ప్రభుత్వ స్కూల్లో చదివినటువంటి స్టూడెంట్ నుంచి కూడా మనం తెప్పించుకోగలిగినామంటే ఇది అందరికీ కూడా ఆదర్శమనే చెప్పాలి. సో స్టూడెంట్లో ఇంట్రెస్ట్ ఉండాలి, మేనేజ్మెంట్లో కానీ టీచింగ్ స్టాఫ్లో కానీ ప్రతి స్టూడెంట్ని మనం పట్టించుకోవాలి. ప్రతి స్టూడెంట్ నుంచి కూడా మనం ఆ రిజల్ట్ తీసుకురావచ్చు అనే తపన కనుకుంటే మనం ఎంతటి రిజల్ట్నైనా కూడా తీసుకురావచ్చు అన్న దానికి ఉదాహరణగా ఈరోజు ఈ అబ్బాయి సాధించినటువంటి ఐఐటిలో తీసుకొచ్చినటువంటి జాతీయ స్థాయి ర్యాంకుని కనుక చూసినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఈ అబ్బాయితో పాటు మన దగ్గర ఉన్నటువంటి ఆ ఎలైట్ బ్యాచ్లో ఉన్నటువంటి ప్రతి స్టూడెంట్ కూడా ఈరోజు మెయిన్స్లో ఒక అద్భుతమైన రిజల్ట్ని తీసుకురావడం కూడా జరిగింది. తప్పకుండా నేను ఆశిస్తా ఉన్నాను ఈ అబ్బాయికి ఒక మంచి భవిష్యత్తు ఉండాలని ఆశిస్తా ఉన్నాను. అలానే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా రేపు జరగబోయే అడ్వాన్స్డ్లో కూడా ఒక మంచి రిజల్ట్ని తీసుకొని వస్తారనే నమ్మకం ఉంది. భవిష్యత్తులో కూడా కృష్ణ చైతన్యలో స్టార్ట్ చేసినటువంటి ఈ ఎలైట్ బ్యాచ్ ద్వారా ప్రతి ఒక్కరూ కూడా మరింత ఉన్నత స్థాయిలో అత్యుత్తమైన ర్యాంకులు ఇటు ఐఐటిలో కానీ నీటిలో కానీ తీసుకొస్తారనే ఆశాభావం తప్పకుండా ఉంది. టీచింగ్ స్టాఫ్ను కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. మేనేజ్మెంట్ అందరూ కూడా ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అయినటువంటి తీరు ఈ రిజల్ట్కి కారణమవుతుంది. కాబట్టి వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో మరింత ఉన్నత స్థాయిలో ఫలితాలు తీసుకురావాలని ఆశిస్తా ఉన్నాను. ఆ అబ్బాయి యొక్క ఫ్యూ మరింత ఉన్నతమైనటువంటి ఫ్యూచర్ కోసం ఈరోజు ఒక ఇన్సెంటివ్గా కొంత ఇవ్వడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. మనస్ఫూర్తిగా అందరినీ కూడా మరొకసారి అభినందిస్తున్నాను.